పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన అనంతరం ఆసుపత్రిలో వైద్యశాఖ అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు ముందుగా పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో వాడే బెడ్షీట్ల వినియోగాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో తొలిసారి ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో కొన్ని బెడ్షీట్లను వినియోగించడం పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ విధానం వల్ల ప్రతిరోజు శుభ్రమైన బెడ్షీట్లు గుర్తించవచ్చన్నారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణం శరవేగంగా సాగుతుందన్నారు. గత నెలలో పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రాష్ట్రంలో సేవల విషయంలో మొదటి స్థానంలో ఉందని అన్నారు. 250 మంది గర్భిణీ స్త్రీలకు ప్రసూతి సేవలు అందించడం జరిగింది అని, అలాగే గతంలో కంటే ఆసుపత్రిలో 26,730 ఓపీ సేవలు అందించారని, 123 మంది గర్భిణీ స్త్రీలకు టిఫా అనే స్కానింగ్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారని, గత మాసంలో 316 మందికి ఆరోగ్యశ్రీ సేవలు అందించిన వారందరికీ ప్రైవేటుకు ధీటుగా వైద్య సేవలు అందించామని అన్నారు. జిల్లా ఆసుపత్రిలో గ్రామీణ ప్రాంతాల ప్రజలు పెద్ద మొత్తంలో ప్రభుత్వ వైద్య సేవలు వినియోగించుకోవాలి అని కోరారు. జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష సహకారంతో ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా జిల్లా ఆసుపత్రి మరియు మాతా శిశు ఆసుపత్రి పెద్దపల్లిలో అందించే సేవలను ఉపయోగించుకోవడం ద్వారా పెద్దపల్లి ప్రాంతంలో ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారులు, డాక్టర్స్ మరియు మార్కెట్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఈ కలర్లు ఉండే విధంగా ఇవాళ మన హాస్పిటల్లో మరి స్టేట్ వైజ్ ఈ కలర్లు ఎప్పుడో ఇచ్చారు, కానీ మనం దీన్ని ఇంతకుముందు ఎక్కడ అమలు లేకుండే. ఇవాళ నుండి మన హాస్పిటల్లో నిత్యం బెడ్షీట్ మార్చే విధంగా, అంటే ఏ రోజు ఏ బెడ్షీటు ఏ కలర్ ఉంటుంది అనేది 7 డేస్కు, అంటే ఫస్ట్ డే డీప్ పింక్, రెండో రోజు రాయల్ బ్లూ, మూడో రోజు లైట్ బ్రౌన్, నాలుగో రోజు థర్స్డే అంటే green, Friday white, Saturday sky blue, Sunday yellow. మరి నిత్యం రోజు ఇవి ఉంచే విధంగా మన ఇవాళ మన హాస్పిటల్లో ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం పెద్ద ఎత్తున దాదాపు నేను అనుకుంటా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఉండేటువంటి ఆ బట్టలు పిండే మిషనరీని కూడా మన దగ్గరనే ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు కూడా మీరు అందరు వచ్చారు, అంటే దాన్ని కూడా ఇక్కడనే ఏర్పాటు చేసుకొని వెళ్ళినటువంటి మన ఆసుపత్రిని ఇలా 100 పడకలకు అప్గ్రేడ్ చేసుకున్నాం. అది కూడా ఇవాళ ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇలా మళ్ళీ దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇవాళ G+2 మొత్తం. ఇప్పుడు G+ అంటే గ్రౌండ్ అయింది, G+1 start అయింది, 1 స్టార్ట్ అయింది. ఒక 1-1.5 మంత్ల 2 నెలల అది పూర్తి చేసుకుంటాం. రాబోయే 6 నెలల G+2 కూడా స్లాబులు పూర్తి అవుతాయి. ఈ ఆరు కూడా ఇక్కడే ఉన్నారు. ఇవన్నీ అక్టోబర్, ఇదే అక్టోబర్, మళ్ళీ అక్టోబర్ వరకు దసరా నాడు స్టార్ట్ చేద్దామంటారు ఈ గారు ఆయన భాషలో. మళ్ళీ వచ్చే దసరా పండుగ నాడు దీన్ని ప్రారంభించుకుందామని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రారంభించుకున్న నాడు కూడా మనం దీన్ని ఇప్పటికే మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మన హాస్పిటల్లో రేపు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కడైనా పెట్టుకుందామంటే కూడా మనకు రూములు లేవు, మనం ఏమైనా ఏర్పాటు చేసుకుందామంటే కూడా మనకు ఆ ఫెసిలిటీస్ లేవు. అందుకే కొత్త హాస్పిటల్ అయిన తర్వాత మనం దాన్ని MRI scan, అదేవిధంగా సిటీ స్కాన్, అంటే దాదాపు 20 కోట్లతోని ఈ hospital ventilators, MRI, CT scan అన్నీ కూడా హైదరాబాద్, నిమ్స్, కరీంనగర్, అదేవిధంగా గాంధీ హాస్పిటల్ ఏ ఏర్పాట్లు అయితే ఉంటాయో అవన్నీ కూడా వచ్చే 1 ఇయర్ లోపు, 1 ఇయర్ వరకు ఇక్కడే ఏర్పాటు చేసుకుంటాం. ఇలా MRI తీసుకోవాలంటే పెద్దపల్లికి వెళ్ళి, కరీంనగర్కి వెళ్ళి 6,000, 7,000, 8,000 ఒక పేషెంట్ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ప్రొద్దున పోతే MRI తీసుకొని మళ్ళీ పొద్దుకి వరకు పెద్దపల్లి రావాలి. అటువంటి పరిస్థితి లేకుండా పెద్దపల్లి మన హాస్పిటల్కి వచ్చి సిటీ స్కాన్ కూడా దగ్గర దగ్గరనే అనుకుంటా 4 నుండి 5,000 రూపాయలు ఖర్చు చేయాలి సిటీ స్కాన్ చేయాలంటే. దాన్ని కూడా రూపాయి ఖర్చు లేకుండా దాదాపు 20 కోట్ల ఎక్విప్మెంట్ ఆర్డర్ కూడా మనం పెడతా ఉన్నాం. అంటే మన హాస్పిటల్ రెడీ అయ్యే వరకు హాస్పిటల్ ప్రారంభోత్సవంతో పాటు ఈ MRI, CT scan, అదేవిధంగా వెంటిలేటర్లు కూడా ఉండే విధంగా మనం ఇవన్నీ కూడా ముందస్తే ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మా ఈ గారు కానీ, మా సూపరింటెండెంట్ గారు కానీ, నేను కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ మేము ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ రాష్ట్రంలో దీంతో స్టార్ట్ అయిన ఇవి కూడా ఇంత స్పీడ్ వర్క్ జరిగేది ఎక్కడ లేదు ఈ రాష్ట్రం. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిని అంత బ్రహ్మాండంగా ఇవాళ స్పీడ్ వర్క్ అయ్యే విధంగా మరి ఇవాళ అందరం కష్టపడతా ఉన్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తూ.